ఎట్టకేలకు ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలపై సమాలోచన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి ఎట్టకేలకు మేనిఫెస్టోలు అయితే సిద్ధం చేస్తూ ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఒక పక్కన పక్క రాష్ట్రాలైన తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించినాయి అనమాట మహిళలకు. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి ఆల్రెడీ అక్కడ ఎన్నికలు పూర్తయినాయి. వారు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు, అంటే అవకాశాన్ని ఇచ్చారు. వారందరూ కూడా గెలవడం అయితే జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేందుకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తెర మీదకి తీసుకొచ్చారనమాట. అయితే మనకి ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇచ్చిన హామీల్ని గెలిచిన తర్వాతే అమలు చేస్తుంది. ఇప్పుడు మన ఈ ప్రభుత్వం కూడా ఇదైతే చేస్తుంది. ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చి ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరూ కూడా హామీ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. గెలిచిన వెంటనే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి పథకాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని బట్టి ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఏపీలో ఉచిత బస్సు ప్రయాణాలు మహిళలకు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి అన్నమాట. ఇది మనకు ఒక లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.